Welcome to our channel friends. ఈమెను చూస్తే సోఫియా ఖురేషి అంటే కల్నల్. ఈమెను మరియు వ్యోమికా సింగ్ కమాండర్ కలిసి ఆపరేషన్ చేశారు.
2025 की रात 1:05 से 1:30 बजे के बीच भारतीय सशस्त्र बलों द्वारा अंजाम दिए गए OperationSindoor के बारे में जानकारी दी।
విన్నారు కదా,
अल्लाह की मुलाकात होगी, दुनिया में उन पर क्या बीती इस पर भी बात होगी।
అంటే వాళ్ళకి జరిగితే ఒకటి, మనకు జరిగితే ఒకటి. చూడండి ఫ్రెండ్స్, పాక్ జర్నలిస్ట్.
నమః పార్వతీ పతయే హర హర మహాదేవ్.
The Indian Armed Forces carried out 24 precision missile strikes on 9 terror targets deep inside Pakistan and POK, and all Indian Air Force pilots involved in the operation are accounted for.
అయితే ఒక్కసారి ఇది కూడా చూసేయండి ఫ్రెండ్స్, ఈ న్యూస్ కూడా, locations కూడా చూడండి. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే మనం అటాక్ చేసింది హ్యామర్ డ్రోన్స్ మరియు మిగతా డ్రోన్స్ కూడా చూడొచ్చు ఫ్రెండ్స్. చాలా దారుణంగా బీభత్సమైన దాడులు చేశాం మనం. ఓన్లీ పాక్ టెర్రరిజం మీదే, జనాల మీద కాదు. ఇదిగోండి హెడ్లైన్, ఓన్లీ టెర్రరిస్ట్ సైట్స్ మీద మనం అటాక్ చేసాం 9, అది కూడా పాకిస్తాన్ మరియు POKలో. ఇక్కడ చూసినట్టయితే మనం ఈ ఆపరేషన్ తలపెట్టాం. ఎక్కడ పాకిస్తాన్ మరియు POKలో కలిపి 9 ఉగ్రవాద స్థావరాలపైన. అయితే మనం ఈ వార్ లేకపోతే జపాన్ ఓవర్టేక్ చేసేయగలం ఎకానమీ వల్ల. పాక్ వాళ్ళు ఒక 3 డేస్ బ్యాక్ జస్ట్ వాళ్ళ హెడ్స్ని పిలిపించి, మత పెద్దల్ని పిలిపించారు. ఈ వార్కి మీరు ఇండియాతో ఉన్నారా అంటే ఒక్కరు కూడా చేయట్లేదు. ఇటు చూస్తే నీళ్ళు లేకపోవడం వల్ల అందరు నదిని దాటి వెళ్తున్నారు నడిచి. ఈ OperationSindoor 100% కరెక్ట్ అయిందా? అయితే 2 కూడా ఉంటుందా లేదా మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన తెలుగు టాక్స్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. Telugu talks.